వికాసిత్ భారత్ సంకల్పయాత్ర ఇది దేశవ్యాప్తంగా కూడా ఈ కార్యక్రమం నిర్వహిస్తూ ఉన్నారు. కేంద్ర ప్రభుత్వం అందించే పథకాలు ఏవైతే ఉన్నాయో ఆ పథకాలన్నిటి కూడా చాలా మందికి ఈ రోజు వరకు కూడా తెలియని పరిస్థితి ఉంది. కాబట్టి కనీసం ఇట్లాంటి కార్యక్రమాలు నిర్వహిస్తేనన్నా గ్రామీణ ప్రాంతాల్లో ఉన్న వారికి కానీ ఎవరైతే అర్హులు ఉన్నారో వాళ్ళందరికీ కూడా తెలుస్తుందని చెప్పేసి తెలిసి నమోదు చేసుకుంటే లబ్ధి పొందుతారనే ఒక సదుద్దేశంతో దేశవ్యాప్తంగా కూడా ఈ వికాసిత్ భారత్ సంకల్పయాత్ర కార్యక్రమం నిర్వహిస్తూ ఉన్నారు. సో అంటే మనకి ఏ శాఖలు ఉన్నాయో ఆ శాఖల ద్వారా ఏ సేవలు మనకి కేంద్ర ప్రభుత్వం ద్వారా అందుతా ఉన్నాయనే విషయం ప్రధానంగా అందరు కూడా చేరాలనే ఉద్దేశంతోనే ఈ కార్యక్రమం నిర్వహిస్తా ఉన్నారు. సో మన ఈ గ్రామం లోపల, ఈ గ్రామ పంచాయతీ ఆవరణ లోపల ఇటువంటి కార్యక్రమం నిర్వహించుకోవడం సంతోషం. ఈ కార్యక్రమానికి మనకి అతిథిగా వచ్చేసినటువంటి గ్రామ ఉప సర్పంచ్ గారికి, అలాగే మనకి ఈ కార్యక్రమం నిర్వహిస్తున్న మన పంచాయతీ కార్యదర్శి గారికి, అలాగే మన గ్రామ పెద్దలందరికీ, ఈ కార్యక్రమంలో పాల్పంచుకున్న గ్రామస్తులందరికీ కూడా జిల్లా లీడ్ బ్యాంక్ ఆఫీస్ తరఫున అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు. అయితే మనకి ఇందాక చెప్పినట్టుగా మనకి అంగన్వాడీ విభాగం వైపు అయితేనేమి, అలాగే హెల్త్ డిపార్ట్మెంట్ వైపు నుంచి కూడా ఎటువంటి అవకాశాలు ఉన్నాయని చెప్పేసి కూడా అందరూ కూడా చెప్పారు. ఇందాక మేడం చెప్తున్నట్టు మనకి ఇంకొకటి ఏంటంటే ప్రతి ఒక్కరికి ఆధార్ కార్డు ఎలాగైతే ఉందో అలాగే ప్రతి ఒక్కరు కూడా మనకి ఆయుష్మాన్ భారత్ are ABHA card, ఈ కార్డు అనేది ఖచ్చితంగా నమోదు చేయించుకోవాలి. నమోదు చేయించుకుంటే మనకి ఏంటంటే మన రాష్ట్రం లోపల అయితే ఆలోచిస్తే కనుక 10 లక్షల వరకు కార్పొరేట్ ఆసుపత్రులలో కూడా ఉచితంగా మనం వైద్య సేవలు పొందే అవకాశం ఉంది. ఒకవేళ మన రాష్ట్రం దాటి వేరే రాష్ట్రంలో కనుక మనము ట్రీట్మెంట్ తీసుకుంటే మనకి 5 లక్షల వరకు కూడా ఎటువంటి రూపాయి కూడా కట్టకుండా వైద్య సేవలు అనేది తీసుకునే అవకాశం ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ వచ్చిన వాళ్ళే కాదు, మీ ఇంటికి వెళ్ళిన తర్వాత కూడా అందరు కూడా చెప్పండి, ఆధార్ కార్డు అయితే ప్రతి ఒక్కరికి ఇట్లా ఉందో ఈ ఆభా కార్డు కూడా ఖచ్చితంగా అందరికీ ఉండాలా. ఉంటే మనకి ఏంటంటే 10 లక్షల వరకు ఎటువంటి అది ఆపరేషన్ కానీ ట్రీట్మెంట్ కానీ ఏ రకమైన సర్వీస్ అయినా కానీ మనకి కార్పొరేట్ హాస్పిటల్ లెవెల్లో కూడా మనకి ఒక్క రూపాయి కూడా కట్టకుండా ట్రీట్మెంట్ అనేది తీసుకోవచ్చు. కాబట్టి అది మన రాష్ట్రంలో 10 లక్షలు, మన రాష్ట్రం బయట వేరే రాష్ట్రంలో కనుక ట్రీట్మెంట్ తీసుకుంటే 5 లక్షల వరకు కూడా మనకి ఉచితంగా ట్రీట్మెంట్ వస్తుంది. కాబట్టి దయచేసి అందరూ కూడా కార్డు అనేది తీసుకోవాలా, ప్రతి ఒక్కరు కూడా నమోదు చేసుకోవాలా. మనకి ఇప్పుడు సర్వర్ డౌన్ ఉన్నప్పటికీ కూడా ఒక వన్ ద్వారా కార్డ్స్ కూడా తీసుకోవచ్చు. అలాగే మనకి బ్యాంకింగ్ గురించి కనుక మాట్లాడుకున్నట్టుంటే కేంద్ర ప్రభుత్వం చాలా పథకాలు, చాలా స్కీమ్స్ అనేది పెట్టింది. దానిలో ముఖ్యంగా ఏంటంటే 18 నుంచి 50 సంవత్సరాల లోపు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరి కోసము ప్రధానమంత్రి జీవన్ జ్యోతి బీమా యోజన అనే ఒక ఇన్సూరెన్స్ స్కీమ్ అయితే ఉంది. ఇది 2015లో ప్రారంభించినప్పటికీ కూడా ఈ రోజు వరకు కూడా చాలా మందికి తెలియని పరిస్థితి. కాబట్టి దయచేసి ఒకటి గుర్తుపెట్టుకోండి, మీకు ఏ బ్యాంకులో ఖాతా ఉన్నప్పటికీ మీకు ఏంటంటే 18 సంవత్సరాల నుంచి 50 సంవత్సరాల లోపు మీరే కానీ మీ ఇంట్లో ఉన్న వాళ్ళు ఎవరైనా కానీ ఆ పథకంలో నమోదు చేసుకోవచ్చు. దాని ద్వారా ఏంటంటే సంవత్సరానికి 430 రూపాయలు చెల్లించినట్టుంటే ఎవరైతే పాలసీ నమోదు చేసుకున్నారో, ఎవరైతే ఇన్సూరెన్స్ చేయించుకున్నారో వాళ్ళు 18 సంవత్సరాల నుంచి 50 సంవత్సరాల నుండి సంవత్సరం 430 చెల్లించిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి సాధారణమైన రిస్క్ జరిగినా కానీ, అంటే సహజ మరణము జరిగినా కానీ ఆ కుటుంబానికి, ఆ నామినికి ఎవరైతే ఉన్నారో ఆ నామినికి కేంద్ర ప్రభుత్వం 2 లక్షల రూపాయలు అనేది అందజేయడం జరుగుతూ ఉంది. అలాగే సురక్ష బీమా యోజన ఈ స్కీమ్ ఒకటి మనకి ప్రమాదవశాత్తు అంటే యాక్సిడెంటల్ పాలసీ ఉంది. దీనికి వచ్చేసి 18 సంవత్సరాల నుంచి 70 సంవత్సరాల లోపు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా చేసుకోవచ్చు. దీనికి వచ్చేసి మనం సంవత్సరానికి 20 రూపాయలు చెల్లిస్తే కనుక మనకి ప్రమాదవశాత్తు రిస్క్ జరిగితే మన కుటుంబానికి, మన నామినికి కూడా మనకి కేంద్ర ప్రభుత్వము ఏ బ్యాంకులో అయితే చేయించుకున్నామో ఆ బ్యాంక్ అకౌంట్లో 2 లక్షల రూపాయలు జమ చేయడం జరుగుతుంది. ఒకవేళ ఒక కాలు లేదంటే ఒక చేయి కోల్పోయిన సందర్భం ఏదైనా ఉంటే 1,00,000 రూపాయలు కూడా మనకి కేంద్ర ప్రభుత్వం అందిస్తూ ఉంది. అలాగే ఇందాక చెప్పిన రెండు స్కీమ్స్ కూడా 18 సంవత్సరాల నుంచి 50 సంవత్సరాల వాళ్ళందరూ చేసుకోవచ్చు. 50 సంవత్సరాలు దాటిన వాళ్ళు మాత్రం యాక్సిడెంటల్ పాలసీ సంవత్సరానికి 20 రూపాయలు ఆ పాలసీ మాత్రం అర్హులు కాబట్టి ఆ పాలసీ అయినా పర్లేదు, ఆ పాలసీ కూడా చేసుకోవచ్చు. ఎందుకంటే ఈ రోజున పరిస్థితి లోపల మనకి సహజ మరణం జరుగుతుందా లేకపోతే యాక్సిడెంట్ జరుగుతుందా అనే విషయం పక్కన పెడితే మనకి రిస్కీ పర్సంటేజ్ అనేది ఎక్కువ జరిగిపోయింది. కరోనా ముందు ఇట్లాంటి పరిస్థితులు, కరోనా తర్వాత స్కూల్కి వెళ్ళే పిల్లలకు కూడా దురదృష్టవశాత్తు హార్ట్ అటాక్ తో చనిపోయిన పరిస్థితులు కనబడుతున్నాయి. కాబట్టి అప్పటికి ఇప్పటికి ఆరోగ్య పరిస్థితులు కానీ వాతావరణంలో మార్పులు కానీ ఏదైనప్పటికీ కారణం ఏదైనప్పటికీ సహజ మరణాలు కూడా ఎక్కువ శాతం జరుగుతున్నాయి. కాబట్టి మనకి రెండు స్కీమ్స్ కి 450 రూపాయలు అయితే మనం సాధారణంగా రోజు పెట్టే వారి ఖర్చులలో 450 రూపాయలు ఈ రోజున పరిస్థితుల్లో పెద్ద డబ్బులేం కాదు. ఇంకొకటి ఏంటంటే చాలా మంది ఎల్ఐసి కానీ మిగతా ఇన్సూరెన్స్ కడతా ఉంటారు. ఎల్ఐసి కూడా గవర్నమెంట్ అయినప్పటికీ కూడా ఇట్లాంటి స్కీమ్ అనేది దానిలో మనకి ఎల్ఐసిలో లేదు, మనకి బ్యాంక్ అండ్ పోస్ట్ ఆఫీస్ లోనే ఉంది. ఎందుకంటే కేవలం పేదవాళ్ళ కోసం పెట్టే స్కీమే కాబట్టి దయచేసి ప్రతి ఒక్కరు కూడా మీకు బ్యాంక్ ఎక్కడ ఖాతా ఉంటుందో అక్కడ చేయించుకోండి. ఒక్కొక్కరికి 3 3 4 4 బ్యాంకులలో అకౌంట్లు ఉన్నప్పటికీ కూడా ఏదైనా ఒక బ్యాంకులో మాత్రం చేయించుకోవాలి. మూడు మూడు అకౌంట్లు 4 బ్యాంకులలో 4 అకౌంట్లు ఉన్నప్పటికీ కూడా ఏదైనా ఒక బ్యాంకులో మాత్రమే నమోదు చేసుకోండి. ఎందుకంటే 4 బ్యాంకులలో చేయించుకున్నప్పటికీ కూడా నాలుగు క్లైమ్స్ అనేది జరగవు, ఏదైనా కూడా క్లైమ్ జరుగుతుంది. కాబట్టి ఏదైనా మీరు రెగ్యులర్ ఏ బ్యాంక్ వెళ్తారో అది ఏ బ్యాంక్ అయినా పర్లేదు, ఆ బ్యాంక్లో చేయించేసుకోండి. అలాగే అటల్ పెన్షన్ యోజన ఉంటుంది. అటల్ పెన్షన్ యోజన అంటే మనకి గవర్నమెంట్ ఎంప్లాయీస్ అయితేనేమో మనకి రిటైర్ అయిపోయిన తర్వాత పెన్షన్ వస్తుంది, వాళ్ళకి వాళ్ళ రిటైర్మెంట్ లైఫ్ అనేది హ్యాపీగా సాగిపోతుంది. కానీ మనం చిన్న చిన్న కూలి పని చేసే వాళ్ళకి, ప్రైవేట్ జాబ్ చేసే వాళ్ళకి అట్లాంటి పెన్షన్ అనేది ఏం లేదు. కాబట్టి వాళ్ళ కోసం కూడా ఈ అటల్ పెన్షన్ యోజన అనేది ఒక స్కీమ్ ఉంది. దీనికి వచ్చేసి 18 సంవత్సరాల నుంచి 40 సంవత్సరాల మధ్యలో ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ చేసుకోవచ్చు. అంటే మనము డబ్బులు సంపాదిస్తున్నప్పుడే ఎంతో కొంత పెన్షన్ కోసం మనం డిపాజిట్ చేసుకుంటే కనుక మనకు 60 సంవత్సరాలు వచ్చిన తర్వాత గవర్నమెంట్ ఇచ్చే పెన్షన్తో పాటు ఈ డిపాజిట్ చేసుకున్న ఈ పెన్షన్ కోసం డిపాజిట్ చేసుకున్న డబ్బులతో కూడా మనకి పెన్షన్ అనేది రావడం జరుగుతుంది. ఇది 5 రకాలు ఉంటుంది. 1000 రూపాయలు, 2000 రూపాయలు, 3000 రూపాయలు, 4000 రూపాయలు, 5000 రూపాయలు. మీకు ఎంత పెన్షన్ కావాలో నిర్ణయించుకుంటే బ్యాంకులో మీకు ఎంత రావడం జరుగుతూ ఉంటుంది. దాంతోపాటు సుకన్య సమృద్ధి యోజన అని చెప్పి చాలా మంచి స్కీమ్. ఇది కూడా 10 సంవత్సరాల ఆడపిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా సుకన్య సమృద్ధి యోజన స్కీమ్ ఖచ్చితంగా చేయించుకోవాలి. ఇది కూడా చాలా మంచి స్కీమ్. ఎందుకంటే 18 సంవత్సరాల తర్వాత లేకపోతే 21 సంవత్సరాల తర్వాత ఒక ఆ అమ్మాయి మనకి ఉన్నత చదువు చదువుకోవాలన్నా లేదంటే పెళ్లి చేసి పంపేయాలన్నా కానీ ఈ రోజున్న పరిస్థితుల వల్ల అది లక్షల రూపాయలతో అయ్యే వ్యయం కాబట్టి మనకి ఏంటంటే అక్కడ ఇక్కడ అప్పులు చేసే పరిస్థితి రాకుండా, లేదంటే ఉన్న ఇల్లు లేకపోతే ఉన్న భూమో అమ్మి ఆ అమ్మాయి ఆడబిడ్డ పెళ్లి చేసి ఇబ్బందులు పడే సందర్భం లేకుండా అట్లాంటి అవసరం రాకుండా ఉండాలని చెప్పేసి ఆ ఎవరైతే 10 సంవత్సరాలలోపు ఆడపిల్లలు ఉన్నారో వాళ్ళకి పోస్ట్ ఆఫీస్ కానీ బ్యాంక్లో కానీ మనకి కేంద్ర ప్రభుత్వ పథకం అనేది ఉంది. అంటే మనము ఆ పాప పేరు పైన సంవత్సరానికి 1000 రూపాయల నుంచి 1,50,000 రూపాయలు అంటే మీకు ఆర్థిక స్తోమతను బట్టి ఆర్థిక స్థాయిని బట్టి మీరు ఆ డబ్బులు చెల్లిస్తే సరిపోతుంది. అట్లా 18 సంవత్సరాలు వచ్చే వరకు మనం చెల్లించినట్టుంటే మనం కావాలనుకుంటే మనం కట్టిన డబ్బులలో వడ్డీతో కలిపేసి 50% డబ్బులు అనేది మనకి తిరిగి తీసుకోవచ్చు. అలాగే ఒకవేళ 21 సంవత్సరం వరకు కనుక ఆగినట్టుంటే మొత్తం కట్టిన డబ్బులు ఎన్నో దాంతో పాటు వడ్డీ కూడా అలాగే ప్రభుత్వం కూడా డబ్బులు కలిపేసి మనకి మొత్తం డబ్బులు అనేది తీసుకోవడం జరుగుతుంది. సో అట్లా డబ్బులు తీసుకుంటే ఆ అమ్మాయిని హయ్యర్ అంటే ఉన్న పై చదువులు చదివించడానికైనా కానీ లేదంటే అమ్మాయికి పెళ్లి చేసే సందర్భం ఉంటే కనుక మనం హ్యాపీగా ఆ డబ్బులతోని మనం ఆ అమ్మాయిని పెళ్లి చేసి కూడా పంపించే అవకాశం ఉంది. కాబట్టి 10 సంవత్సరాలు ఆడపిల్లలు ఎవరైనా కానీ ఖచ్చితంగా ఈ స్కీమ్లో నమోదు చేసుకోవాలని అలాగే కోరుతా ఉన్నాను. ఇంకా మనకి బ్యాంక్ లోపల మనకి వ్యాపారం చేయాలనుకున్న వాళ్ళకి ముద్రా లోన్స్ కూడా ఎప్పుడు అన్ని బ్యాంకులలో అందుబాటులో ఉంటాయి. మనకి ముద్ర అనే 3 రకాల లోన్స్ ఉంటాయి. శిశు, కిషోర్, తరుణ్ అని చెప్పేసి 3 రకాల లోన్స్ ఉంటాయి. 50,000 నుంచి మొదలుకొని 10 లక్షల వరకు కూడా ముద్ర లోన్స్ అనేవి ఉండడం జరుగుతూ ఉంది. ఇంకొకటి లాస్ట్ నేను ఒక చిన్న విషయం మీకు ముగిస్తాను. ఈ మధ్య బ్యాంక్ నుంచి ఫోన్ చేస్తాను అని చెప్పేసి చాలా ఫోన్ కాల్స్ అంటే రాంగ్ కాల్స్ వస్తా ఉన్నాయి. దయచేసి ఎప్పుడు కూడా రెస్పాండ్ కావద్దని కోరుతాను. ఎందుకంటే బ్యాంక్ నుంచి ఫోన్ చేసే సందర్భం ఉండదు. ఇప్పుడు ఫోన్ చేసే కనుక ఎప్పుడు చేస్తారంటే మీరు లోన్ తీసుకొని కట్టకుండా చాలా పెండింగ్ ఉంటే కనుక మీరు బ్యాంక్ వచ్చి ఆ లోన్ కట్టేసండి అని మాత్రమే చెప్తారు తప్ప మీకు సంబంధించిన పర్సనల్ డీటెయిల్స్ అనేది ఎప్పుడు కూడా అడిగే సందర్భం ఉండదు. కనుక అట్లా ఫోన్ ఎవరు చేసినట్టు ఉంటే ఆ ఫోన్ కట్ చేసేయండి తప్ప మీకు సంబంధించిన వ్యక్తిగత సమాచారం ఏదైతే ఉందో, పర్సనల్ డీటెయిల్స్ ఏదైతే ఉందో ఎవరు కూడా షేర్ చేసుకోవద్దని నేను రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను. ఇవాళ చేసినట్టుంటే మీకు ఫోన్కి ఓటీపీ వచ్చింది, ఆ ఓటీపీ చెప్పండి అని చెప్పేసి ఫోన్ కాల్ వస్తే కనుక ఎప్పుడు కూడా రెస్పాండ్ కావద్దు. ఆ ఓటీపీ కూడా ఎవరికి చెప్పొద్దు. ఎందుకంటే ఓటీపీ అనేది 4 నెంబర్లు ఉంటుంది. కానీ ఆ 4 నెంబర్లు కనుక మీరు చెప్పినట్టుంటే మీరు దొంగ చేతికి తాళం చేతులు ఇచ్చిన పరిస్థితి ఉంటుంది. ఎందుకంటే మీరు ఇక్కడే ఉంటారు, మీ బ్యాంక్ అకౌంట్ మళ్ళీ జగిత్యాల కరీంనగర్ ఎక్కడ ఉన్నా అని ఆ అకౌంట్లో ఉన్న డబ్బులు విత్ ఇన్ మినిట్స్ లోపలనే మొత్తం కూడా వెళ్ళిపోయే కోల్పోయే సందర్భాలు కూడా మనకి రోజువారీ కూడా మన జగిత్యాల జిల్లా వ్యాప్తంగా కూడా ప్రతిరోజు ఏదో ఒక దగ్గర ఇట్లాంటి ఆన్లైన్ ద్వారా ముద్ర మోసాల నుంచి స్టేషన్లలో కంప్లైంట్స్ అయితే బుక్ అవుతా ఉన్నాయి. దయచేసి అట్లా మీ యొక్క డీటెయిల్స్ ఎప్పుడు కూడా ఎవరు కూడా చెప్పొద్దు.
ఇది బయోమెట్రిక్ తీసుకుంటున్నారు. వచ్చి మిషన్ తోటి బయోమెట్రిక్ తీసుకుంటున్నారు. అట్లా కూడా
బయోమెట్రిక్ ఎట్లా?
రీసెంట్గా ఒక క్యాండిడేట్ ఉపాధి హామీ డబ్బులు రాలేదు, ఒకసారి ఏలుముద్ర పెడితే.